తెలుగువారి number 1 choice Telugu matrimony.
స్టార్ట్ కెమెరా యాక్షన్ అనగానే ఆన్ సెట్లో కెప్టెన్ కోరుకున్న ఎక్స్ప్రెషన్స్ ఇచ్చే నాయకులు త్వరలోనే తమకు కావలసిన ఎక్స్ప్రెషన్స్ ఏంటో అడిగి రాబట్టుకోనున్నారు. ఫుల్ మేకప్తో ఇన్నాళ్లు ఆడిపాడిన నాయకులు కెమెరా వెనుక కూర్చుని కథలు చెప్పడానికి రెడీ అవుతున్నారు. అలాంటి వాళ్ళెవరు? కమాన్ let's watch.
ఈ తరం నాయికల్లో ఆల్రౌండర్గా పేరుంది వరలక్ష్మి శరత్ కుమార్కి. ఓవైపు హీరోయిన్గా, ఇంకోవైపు నెగటివ్ రోల్స్లో నటిస్తూ మెప్పిస్తున్నారు ఈ లేడీ. లేటెస్ట్గా రియల్ ఇన్సిడెంట్స్తో సరస్వతి అనే మూవీని తెరకెక్కిస్తున్నారు. ప్రాపర్ హీరో హీరోయిన్ సబ్జెక్ట్ కాదు, క్యారెక్టర్లు డ్రైవ్ చేసే సబ్జెక్ట్తో ప్రూవ్ చేసుకోవడానికి రెడీగా ఉన్నానన్నది వరలక్ష్మి చెప్తోన్న మాట. ఆల్రెడీ డైరెక్షన్ డిపార్ట్మెంట్లో పనిచేసి ఎక్స్పీరియన్స్ కూడగట్టుకుంటున్నారు అనుపమ పరమేశ్వరన్. ఎప్పటికైనా మంచి సబ్జెక్ట్తో కెప్టెన్ ఆఫ్ the ship అనిపించుకోవాలి అన్నది అనుపమ కల. ఆమె ఏ సినిమాలో నటిస్తున్నా తనను తాను ఏడీగా కూడా భావిస్తుంటారని చెప్తారు ఈ లేడీ. అనుపమకి మాత్రమే కాదు, కీర్తి సురేష్ కూడా డైరెక్టర్ అనిపించుకోవాలి అన్నది డ్రీమ్. కీర్తి సురేష్ ఇప్పుడు ఇంట్రెస్టింగ్గా ఓ స్క్రిప్ట్ రాసుకుంటున్నారు. ఎలాంటి స్క్రిప్ట్కి ప్రేక్షకులు ఆటోమేటిక్గా కనెక్ట్ అవుతారో అనే విషయం మీద నాకు ఐడియా ఉంది. దానికి తగ్గట్టు స్టోరీ రాసుకుంటున్నాను. కమర్షియల్గా మామూలుగా ఉండదు అని గట్టి ఫీలింగ్ని ఎక్స్ప్రెస్ చేస్తున్నారు కీర్తి. స్పెషల్గా మెన్షన్ చేయకపోయినా శృతి కూడా అదే ప్రాసెస్లో ఉన్నారు. పాటలు పాడడం, మ్యూజిక్ ఆల్బమ్స్ చేయడం మాత్రమే కాదు, త్వరలోనే మెగాఫోన్ పట్టుకోవడానికి Shruti Haasan రెడీ అవుతున్నారనే మాట కోలీవుడ్లోనూ వైరల్ అవుతోంది. నటన, మ్యూజిక్తో పాటు డైరెక్టర్కి కావాల్సిన స్కిల్స్ కూడా శృతిలో మెండుగా ఉన్నాయన్నది ఆమె నియర్ అండ్ డియర్స్ అబ్జర్వేషన్. అన్నట్టు టాక్సిక్ని డైరెక్ట్ చేస్తున్న గీతూ మోహన్ దాస్ కూడా ఒకప్పుడు మంచి పేరున్న నటే.
తెలుగువారి number 1 choice Telugu matrimony.